వంగవీటి రాధ ఒక రకంగా ఇప్పటివరకు 94 స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించేశారు Chandrababu నాయుడు గారు. కానీ అందులో ఎక్కడా కూడా కృష్ణా జిల్లాలో ప్రధానంగా వంగవీటి రాధ పేరు ఎక్కడ కనిపించలేదు. వంగవీటి రాధాకి సీటు కేటాయించలేదు. కృష్ణా జిల్లాలో ఉన్న సీట్ల కోసం తెలుగు తమ్ముళ్లే కొట్టుకు చేస్తుంటే ఆల్రెడీ వాస్తవానికి వంగవీటి రాధా గారు కూడా టీడీపీలో ఉన్నట్టే, ఆయన అయితే అఫీషియల్గా రాజీనామా చేయలేదు. కానీ ఆయనకి సీట్ అయితే కేటాయించలేదు. మరి ఆయన అడగలేదో లేదంటే ఆయన పార్టీలో లేరని అనుకున్నారో తెలియదు. కాకపోతే ఆయనకి మచిలీపట్నం ఎంపీ సీటు కేటాయించే అవకాశం ఉంది, మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా సీటు కేటాయించే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. మొన్నటి వరకు ఆయన వైసీపీలో చేరతారని ప్రచారం కూడా జరిగింది. ఇంకా ఆయన వైసీపీలో అయితే చేరలేదు. మరి చేరతారో లేదో కూడా ఆయన వైపు నుంచి క్లారిటీ లేదు. తెలుగుదేశం పార్టీ మొత్తం సీట్లు ఇచ్చుకుంటూ పోతే ఆయనకు గనక ప్రాధాన్యత ఇవ్వకపోతే అప్పుడు ఖచ్చితంగా ఆయన వైసీపీలో చేరతారేమో. చేరితే మరి ఆయనకి ఎందుకంటే వైసీపీలో కూడా ఎక్కడికక్కడ అభ్యర్థులు ప్రకటన జరిగిపోతుంది. గుంటూరులో, విజయవాడలో కూడా ఆయన ఆశించిన సీట్లు అయితే ఆల్రెడీ కేటాయించేశారు. సో ఇటువంటి నేపథ్యంలో ఆయన్ని ఎంపీ స్థానానికి పరిమితం చేస్తారా, లేదంటే ఈసారి రాజకీయాల్లో వంగవీటి రాధ కనిపించరా, ఆయన పేరు వినిపించదా, ఇండిపెండెంట్గా ఏమన్నా పోటీ చేస్తారా, ఇంకా క్లారిటీ అయితే లేదు. కాకపోతే వంగవీటి అభిమానులు అలాగే ఆ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు అయితే కాస్తంత అయోమయంలో ఉన్నారు. వంగవీటి రాధ రాజకీయ భవితవ్యం ఏంటి అనేది చూద్దాం ఎప్పుడు తేలుతుందో.